Hello friends, welcome back to my channel. మీతో మాట్లాడైతే చాలా నెలలు అయిపోయింది ఫ్రెండ్స్. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ ఈ ఊరంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట. ఈ ముగ్గురు కనిపించే మనుషులైతే మనుషులే ముగ్గురు, మా ముగ్గురు భర్తలు అనమాట. మా ముగ్గురు అక్క చెల్లెళ్ళ భర్తలు. వీళ్ళు కలవడానికైతే ఆల్మోస్ట్ మా పెళ్ళైన 18 సంవత్సరాలు అనమాట. అంటే వాళ్ళ పెళ్ళై ఒక 9 years 7 years అలా అయిందనమాట.
नजदीक जाओ।
నా పెళ్ళైన 18 సంవత్సరాలకి వీళ్ళు ముగ్గురు కలిసిండ్రనమాట.
इधर देख शाइन शाइन
చాలా స్వీట్ మెమరీస్. చాలా చిన్న వీడియో అనేది అయినా కూడా మాకు చాలా స్వీట్ మెమరీస్.
शाइन।
అండ్ మేమైతే ఈ ఊరికి వెళ్ళిన ముగ్గురు అల్లుళ్ళు కలిసి వెళ్ళిన పని అన్నమాట ఇది. కాకపోతే జరగలేదు అది, ఇంకా ట్రై చేస్తున్నాము. కాకపోతే ఆ పని అయితే మొత్తం కంప్లీట్ అయ్యాక మీకు చెప్తాను ఆ పని ఏందో అనేది. కొంచెం టైం పట్టేలానే ఉంది. మీరందరూ ఆ పని జరగాలని కోరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, ఇది కనిపించే ఎదురుంగున్న పొలం మొత్తం మా మామయ్య వాళ్ళదనమాట. మొత్తం 23 ఎకరాల పొలం ఉంది మా మామయ్య వాళ్ళకు. ఆల్మోస్ట్ చాలామందికి ఈ కొంచెం ఇంట్లోనే చాలా వరకు అర్థం అయ్యిండొచ్చు. కాకపోతే మొత్తం అయితే నేను తర్వాత ముందు వీడియోలో అయితే చెప్తాను. ఇదంతా మా మామయ్య వాళ్ళ అండ్ మా పొలం అనమాట. అందరిది కలిసి ఉన్న పొలము. అండ్ ఇక్కడైతే అందరం ఫుల్ ఫొటోస్, వీడియోస్ అన్నీ స్వీట్ మెమరీస్గా తీసుకుంటున్నాము. మాతో పాటు అయితే పిల్లలు రాలేదనమాట. ఇదే ఫస్ట్ టైము మేము ముగ్గురు అక్క చెల్లెళ్ళు అండ్ మా ముగ్గురు భర్తలు కలిసి రావడము. మేము మా ఎవరింటి దగ్గర వాళ్ళు కూడా ముగ్గురం ఎప్పుడు కలవలేదు, అసలు కుదరలేదు కలవడానికి కూడా. ఈరోజు వచ్చిందనమాట. ఈ వీడియో తీసి కూడా ఆల్మోస్ట్ 1 మంత్ అయిపోయింది. కాకపోతే నాకు కొంచెం బిజీ ఉండడం వల్ల అప్లోడ్ చేయడానికి లేట్ అయిందనమాట. అండ్ ఈ పొలానికి యజమానురాలన్నమాట మా అమ్మగారు, ఇంకా మా పెద్దమ్మ, మా అమ్మ, దాని తర్వాత మేమే అనమాట. చూడండి ఎంత అమాయకురాలుగా ఫొటోస్కి వీడియోకి పోజులు ఇస్తుంది. నన్ను కూడా పొలంతో పాటు అని చెప్తుంది అనమాట. వీళ్ళిద్దరైతే నా second sister and third sister. Right సైడ్లో ఉన్న ఆమె సెకండ్, థర్డ్ లెఫ్ట్ సైడ్లో ఉన్న ఆమె థర్డ్ సిస్టర్. అండ్ మా అమ్మ. ఒక ఆమె కడపలో ఉంటుంది, ఒక ఆమె నిజామాబాద్లో ఉంటుంది.
वो फिराए गोल में केंचुली निकलते वो झूले खाते वो टाको गोल फिरते वो फिराए होता मट्टी नीचे खुलती नीचे से कीड़े निकलती झुमके खाते वो।
ఈ రోజుకైతే ఇంతే వీడియో.
ज़्यादा दूर गया था अपन यहाँ नहीं पहुँच सकते मतलब। यहाँ अल्ट्रासाउंड रहता ना, कौन इधर उधर भागने देखो इनके।